Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది మండే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వ్లాగ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే మా చెల్లి వాళ్ళు ఊరు వెళ్తున్నారు. చెప్పాను కదండి టూ డేసే ఉంటుందని. సో సాటర్డే సండే ఉండి మండే మార్నింగ్ వెళ్ళిపోతుందనమాట. సో ఏంటంటే మండే మార్నింగ్ ఇప్పుడు సిక్స్కి ఉందండి, తనకి నూజివీడికి ట్రైన్ ఉంది. సో అందుకని ఏంటంటే మేము ఫైవ్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. నేను, చెల్లి, పిల్లలు ఒక బండి మీద, అండ్ అలాగే మరిది గారు, తమ్ముడు వాళ్ళు ఒక బండి మీద. మా అమ్మాయి అయితే యాక్చువల్గా వద్దాం అనుకుని అది కూడా దిగిందండి. కాకపోతే ఏంటంటే బండి మీద ఇంకా ప్లేస్ సరిపోక లగేజ్ అది ఉంటుంది కదా, సో అందుకని అదైతే డ్రాప్ అయింది. మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి లైన్ అయితే చూసారా, ఒక భారీ లైనే ఉందండి, మార్నింగ్ మార్నింగే అయినా కానీ. సో ఇది గోదావరి స్టేషన్కి వచ్చామండి, రాజమండ్రి గోదావరి స్టేషన్కి అయితే వచ్చాము. మా చెల్లి వాళ్ళు టికెట్ తీసుకుంటున్నారు కదా, పిల్లలు ఈ లోపల ఏం చేస్తున్నారని ఇక్కడికి వచ్చి చూస్తే చూడండి మా అబ్బాయి వాళ్ళ అక్కను పట్టుకుని వదలడం లేదు. సో వెళ్ళకక్క ఉండు అని చెప్పేసి దాని చుట్టూ దాంతోనే తిరుగుతున్నాడు అనమాట. మా అమ్మాయి రానందుకు కూడా చాలా బాధపడిందండి, అదేంటమ్మా తీసుకెళ్తా అన్నావు కదా అని చెప్పి. ఇక్కడైతే చూడండి పిల్లలు అంతే కదండి, చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతారు. వాళ్ళకి ఎవరైనా క్లోజ్ అయ్యారంటే మళ్ళీ వస్తారు అని వాళ్ళకి తెలిసినా కానీ కొంచెం బాధనైతే కంట్రోల్ చేసుకోలేరు. ఇక్కడ చెల్లి కూడా అంతేనండి. సో తమ్ముడిని వెళ్ళొస్తానురా ఇలా అని చెప్పేసి మాట్లాడుతోంది. సో యాక్చువల్గా ఏంటంటే అండి, ఇది మేము ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాము, వాళ్ళ ట్రైన్ సెకండ్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. అందుకని అండర్ గ్రౌండ్ నుంచి అయితే ఇటు నుంచి అటు వెళ్ళిపోతున్నాం. యాక్చువల్లీ స్టెప్స్ వైపు నుంచి కూడా వెళ్ళొచ్చండి, కానీ స్టెప్స్ ఎక్కి దిగే కన్నా అంటే పిల్లలు ఉన్నారు అండ్ అలాగే లగేజ్ కూడా ఉంది కదా, సో అందుకని అలా కాకుండా ఈ వే అయితే ఎంచుకున్నాము. సో అటు నుంచి ఇటు అయితే వచ్చేసాం. ఇక్కడ రెండు పట్టాలకి మధ్యలో ఎవరు ఇటు నుంచి అటు వెళ్లకుండా, అంటే చాలా ట్రైన్ యాక్సిడెంట్స్ అవి అవుతున్నాయి కదండి. సో ఏంటంటే ఇంకా ట్రైన్ రావట్లేదు కదా అన్న ఉద్దేశంతో చాలామంది ఈ పట్టాల మించి ఆ పట్టాలు దాటి అటువైపు వెళ్ళిపోతున్నారు. సో స్టెప్స్ ఎక్కే వే ఉంది, అలాగే లేకపోతే అండర్ గ్రౌండ్ ఉంది. సో అదంతా యూజ్ చేయకుండా ఈ విధంగా వెళ్ళిపోతున్నారు. సో చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ మధ్యలో కంచెలా కూడా పెట్టేశారండి. కానీ విశేషం ఏంటంటే వాళ్ళ పనులకి అవసరమై, అంటే రైల్వే స్టేషన్కి సంబంధించిన వాళ్ళ పనులకి అవసరమై ఒక చిన్న గేట్ లాగా అరేంజ్ చేసుకున్నారండి. అది కూడా కొంతమందికి తెలిసి ఆ వే కూడా, అంటే ఆ లింక్ ఓపెన్ చేసి అటువైపు వెళ్ళిపోయి మళ్ళీ లింక్ పెట్టేస్తున్నారు. సో అంతలా ఉన్నారండి. అలా వెళ్ళొద్దండి దయచేసి, చక్కగా జాగ్రత్తగా నెమ్మదిగా కావాలంటే ఒక అరగంట ముందుగా ఉండి వెళ్ళండి తప్ప ఎలాంటి రిస్క్ అయితే తీసుకోవద్దు. మీ మీద కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించండి. ఇలా చెప్పాను మాత్రం ఎవరేమనుకోవద్దు. ఇలా మనం మాట్లాడుకునే మధ్యలోనే ట్రైన్ అయితే వచ్చేసింది. మా చెల్లి వాళ్ళు కూడా ఎక్కేశారు. చూస్తుండగానే ట్రైన్ కూడా వెళ్ళిపోయిందండి. కొంచెం బాధగా ఉన్నా కానీ అస్సలు రాదు అనుకున్న మా చెల్లి కనీసం రెండు రోజులైనా కనిపించినందుకు ఆనందంగా ఉన్నాం. ఇక్కడైతే మా అబ్బాయి చూడండి ఏం చెప్తున్నాడో, పిన్ని ఎదురా అని అడిగాను.
పిన్ని వెళ్ళిపోయింది.
ఆ తర్వాత
ఆ ఏ ఓ
ఓ ఏ ఆ ఆ
ఐ
అండర్ గ్రౌండ్లో అలాగే గట్టిగా మాట్లాడితే రిపీటెడ్గా వినిపిస్తుంది కదండి. సో అందుకని అక్కడైతే సరదాగా కాసేపు అలా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసి శుభ్రంగా అయితే రెడీ అయిపోయి, ఇక్కడ ఏంటి దండం పెడుతున్నారు వీళ్ళు అమ్మమ్మకి అలాగే మా అమ్మగారికి అని అనుకుంటున్నారు కదా. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. మా అమ్మాయి డ్రెస్ చూసినట్లయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. కానీ మా అబ్బాయికి మొన్నే అక్షరాభ్యాసం అయింది, మీరు అందరూ చూశారు కదండి. సో ఈ రోజు ఏంటంటే వాళ్ళ అక్కతో పాటు వీడిని కూడా స్కూల్కి పంపించేస్తున్నాం. అందుకే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఆ తర్వాత దేవుణ్ణి కూడా దర్శించుకుని స్కూల్లో జాయిన్ చేసేయడానికి బయలుదేరాం. అబ్బాయికి హనుమాన్ అంటే చాలా ఇష్టం అండి, అందుకని వాడికి ఆంజనేయ స్వామి గుడికి అయితే తీసుకొచ్చాం. ఇక తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే బాల విజ్ఞాన మందిర్ మా అమ్మాయి చదివే స్కూల్ అండి. సో ఇక్కడైతే మా అమ్మాయి కొంచెం బిక్కమొహం పెట్టేసింది, ఎందుకంటే చాలా హాలిడేస్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళడం అంటే పిల్లలందరికీ బాధే కదండి. సో మా అమ్మాయే కాదండి, స్కూల్లో పిల్లలు కూడా చాలామంది బిక్కమొహం వేసుకునే వెళ్తున్నారు, చిన్న నుంచి పెద్దవాళ్ళందరూ కూడా. తర్వాత ఇక్కడ మా అబ్బాయి అడ్మిషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మా అమ్మాయి ఆపోజిట్ స్కూలే మా అబ్బాయి స్కూల్ అండి. సో ఏంటంటే ఎల్కేజీ యూకేజీ బీవీఎస్ అంటారు, బాల విజ్ఞాన సమితి. దానికి ఆపోజిట్లోనే బాల విజ్ఞాన మందిర్ మా అమ్మాయి చదివే స్కూల్. అదంతా కూడా ప్రైమరీ అండ్ హయ్యర్ ఉంటుందండి, ఇదేమో ప్రీ ప్రైమరీ ఉంటుంది. సో స్కూల్ అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మాయి ఫస్ట్ నుంచి ఇక్కడే చదువుకుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మా అబ్బాయిని కూడా ఇక్కడే జాయిన్ చేస్తున్నాము. సో స్కూల్ అట్మాస్ఫియర్ అంతా కూడా ఏ విధంగా ఉందనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. ఇందాకైతే చూసారు కదా ఎంట్రన్స్ బెలూన్స్ అవన్నీ కూడా పిల్లలు అట్రాక్టివ్గా పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ ఏమో welcome board పెట్టారండి. సో మా వాడైతే చూసారు కదా, దానికి కూడా దండం పెట్టేస్తున్నాడు. ఇంకా తర్వాత అయితే ఎంట్రన్స్లో వినాయకుడు ఉంటుందండి, విగ్రహం చాలా బాగుంటుంది. పిల్లలందరూ కూడా చాలా మంది ఇక్కడ దండం పెట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటారు. మా అబ్బాయిని అయితే దండం పెట్టుకోమ్మా బాగా చదువు రావాలని చెప్పు అని అంటే వాడు అంటాడండి, అమ్మా దేవుడు బాగా వస్తుంది నీకు బాగా వస్తుందని చెప్పాడని చెప్తున్నాడండి. సో వాడికి అలా అనిపించింది. ఇంకా తర్వాత ఏమో ఇక్కడ చూడండి, స్కూల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇక్కడైతే చూసారు కదా పిల్లలు ఆడుకునేవి ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. ఇక్కడైతే చూడండి చార్ట్ ఎంత బాగా వేశారో, మధ్యలో పిల్లలు అంటే ఆ పిల్లలకి ఫస్ట్ డే అనమాట. సో చాలా బాగుంది కదా. సో పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అక్కడ అవన్నీ చూడడానికి అది ఇష్టపడతారు. బాగుందండి ఐడియా అయితే, నాకు బాగా నచ్చింది. ఇంకా జాయినింగ్ డే కాబట్టి మా వాడిని జాయిన్ చేసేసి ఒక పది నిమిషాలు అయితే మంచి రోజు కదా అని కూర్చోబెట్టి ఇంటికైతే తీసుకెళ్ళిపోయాం. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వచ్చి వాడి బుక్స్ ఇవన్నీ కూడా తీసేసుకున్నాం. ఆ తర్వాత మా అమ్మాయి బుక్స్ అవి కూడా తీసేసుకున్నాం. సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత బోల్డ్ పని ఉంటుంది కదండి, బుక్స్ అన్నిటికి అట్లా వేయాలి, లేబుల్స్ రాయాలి, అండ్ అలాగే షూస్, యూనిఫామ్స్, బోల్డ్ పని ఉంది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి చేసుకున్నామో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Subscribe Kushi sisters. Bye bye.